This is Satyam Prasad. ఈ రోజు మనం చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వేల్కూరులో ఉన్నాము. ఇక్కడ జనమేజయ మహారాజు, ఈయన అప్పట్లో హస్తినాపురాన్ని ఏలిన మహారాజు. ఈ హస్తినాపురాన్ని ఏలిన మహారాజు అయిన జనమేజయుడు మహాభారతంలో అర్జునునికి ముని మనవడు అని చెప్తారు. అంటే ఈ ముని మనవడు వ్యాసునికి కూడా శిష్యుడిగా వ్యవహరించారని కూడా మనకు చరిత్ర చెప్తుంది. ఈ నేపథ్యంలో ఆయన హయాంలో ఆయన హస్తినాపురాన్ని ఏలుతున్న వేల్కూరు కూడా అక్కడ సామ్రాజ్యంలో ఒక పార్ట్గా ఉండేది. ఈ వేల్కూరుకు సంబంధించి ఇక్కడ మార్కొండ మహర్షి అనే ఒక మహర్షి ఆయన ఆస్థానంలో కొలువుండి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ శివాలయాన్ని నిర్మించాడు అనమాట. సుమారు 1000 సంవత్సరాల చరిత్ర కలిగింది. ఈరోజు మనం ఈ గుడిలో చూసుకుంటే అప్పట్లో ఈ మహర్షి పెట్టిన ఆ శివలింగం శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తులందరూ కూడా ఆ శివలింగాన్ని మార్చి మరో శివలింగం కూడా పెట్టారు. ఇక్కడ ప్రహరీ గోడను వాళ్ళే నిర్మించారు. దగ్గర దగ్గర ఈ నవగ్రహాలను కావచ్చు, ఇక్కడ మరో శివలింగాన్ని కూడా వారు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం ఇక్కడ గుళ్ళో చూస్తున్నాము. ఈ గుడికి ధ్వజస్తంభం ఉంది. అప్పట్లో కొయ్యతో తయారు చేసిన ఈ ధ్వజస్తంభాన్ని ప్రస్తుతం వాళ్ళు వచ్చిందనే ఇక్కడ రాతి స్తంభంగా మార్చారు. ఎందుకంటే ఇది శాశ్వతంగా ఉంటుందని చెప్పేసి. ఈ ధ్వజస్తంభంతో పాటు మనం గుడిలో కొన్ని విశేషాలు అయితే చూస్తున్నాము. ఇక్కడ ఒక పాత బావి ఉంది. ఎప్పుడు కూడా ఇక్కడ నీటి ఊట ఎక్కడ ఫుల్గా ఉంటుందని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనం ఈ ప్రాంతాన్ని చూస్తుంటే ఎంతో పచ్చదనంతో చాలా చాలా ప్రశాంతంగా స్వచ్ఛదనంగా ఉంటుంది. తిరుమలేశ్వరి సమేత తిరుమలేశ్వరుడు ఉన్నారు కాబట్టి ఇది కుటుంబానికి సంబంధించి చాలా వరకు భార్యాభర్తలు కలిసి వస్తే వారి యొక్క ఫ్యామిలీ కూడా బాగుంటుంది అన్న ఒక నానుడి కూడా ఉంది. మరి ఇలాంటి ఒక దేవాలయాన్ని, అంటే 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని మనం ప్రస్తుతం ఇక్కడ లైవ్ లో చూస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎవరికైతే ఈ విడిది సమయంలో రావాలనుకున్నప్పుడు ముఖ్యంగా జనవరి 1వ తేదీ కావచ్చు, లేదా శివరాత్రి రోజు కావచ్చు, లింగోద్భవ సమయం రాత్రి 12 గంటలకు జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో వస్తే నిజంగా ఈ దేవదేవుడు అంటే పార్వతీ పరమేశ్వరుని దంపతులను దర్శించుకుంటే వారి జన్మ ధన్యమవుతుందని కూడా ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు.
శివాలయం అర్చకులు. ప్రస్తుతం శివాలయం వేల్పూర్ దేవస్థానం నీవా నది వద్దన ఉన్న వేల్పూర్ దేవస్థానం శివాలయం అర్చకులుగా గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. శ్రీ తిరుమలేశ్వరీ దేవి సమేత తిరుమలేశ్వర స్వామి దేవస్థానం నందు గత 30 సంవత్సరాలుగా అర్చకులుగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈ దేవాలయం శ్రీ మార్కండేయ మహర్షి స్థాపించి ప్రతిష్ఠింపబడిన ప్రస్తుతం ఈ దేవస్థానం తిరుమలేశ్వరీ దేవి దేవస్థానముగా ప్రసిద్ధి చెందినది. గత 30 సంవత్సరములుగా నేను అర్చకులుగా ఈ దేవస్థానం నందు పనిచేస్తున్నాను. మరియు ఈ దేవస్థానం నందు కార్తీక మాసం విశేష పూజలు జరుగును. ప్రతి సోమవారం కార్తీక నెలలో ప్రతి సోమవారం విశేషముగా పూజలు నిర్వహిస్తారు. నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1వ తేదీ పూజలు జరుగును. మరియు శివరాత్రి నాడు పూజలు నిర్వహించబడును. గత 30 సంవత్సరములుగా ఇదే విధంగా జరుగుతున్నది. శివరాత్రి నాడు లింగోద్భవ పూజ రాత్రి 12 గంటల సమయంలో నిర్వహించబడును. భక్తాదులందరూ దండిగా వచ్చి పాల్గొ.
వేల్కూరు గ్రామంలో నివసిస్తున్నాను. నాకు వయసు ఇప్పుడు 52 సంవత్సరాలు. మా తాతల కాలం నుంచి ఈ దేవస్థానము అభివృద్ధి చెందుతున్నది. ఈ దేవస్థానం ఒక ప్రముఖత ఏమిటంటే, జనమేజయ మహారాజు కాలంలో కట్టించిన గుడి, కొన్ని వేల సంవత్సరాల పూర్వము కట్టించిన గుడి ఇది. మార్కండేయ మహర్షి ద్వారా ఈ గుడి స్థాపించబడినది. శివరాత్రికి కానీ, జనవరి 1కి కానీ ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకములు జరుగును. దీనికి అనేకమైన రకాల కథలు ఉన్నవి. ఈ గుడి వేల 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 చరిత్ర కలిగినది గుడి. దీన్ని కోరుకున్న గుడిలో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే ఇదే గ్రామంలో శ్రీ మాధవనారాయణ స్వామి దేవస్థానం కూడా మార్కండేయ మహర్షి స్థాపించబడినది. అది కూడా కొన్ని వందల వేల సంవత్సరాల గుడి ఉన్నది. ఆ గుడిలో కూడా ప్రత్యేకమైన పూజలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ ఈశ్వరుని గుడికి నేను చైర్మన్గా ఉన్నాను. పేరు వచ్చి జ్యోతీశ్వర రెడ్డి. ఇది పురాతన కాలం నుంచి ఉన్నది. ఇది మా తాతల కాలం నుంచి పేరు పడిన ఈశ్వరుని దేవాలయము. అంతా భక్తులంతా దండిగా వచ్చి పోతూ ఉంటారు. ప్రతి సోమవారం వచ్చి దండిగా వచ్చి పోతూ ఉంటారు. ఈ ఆలయం ఇంకా కొంచెం డెవలప్ చేయాలని ఉన్నాము. మొన్నే నేను లేటెస్ట్ ఇప్పుడు కూడా ధ్వజస్తంభం కూడా పెట్టి ఆలయం ఇది చేసినాము. అయితే మామూలుగా జరుగుతూ ఉంటుంది. పూజలు బాగా బాగా ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంటుంది. మా తాతల కాలం నుంచి ఉన్నది కాబట్టి ఎన్విరాన్మెంట్ ఆటోమేటిక్ కూడా అయి ఉండదు. వాళ్ళ ద్వారా కూడా మాకు కొంచెం ఇంప్రూవ్గా జరుగుతూ ఉండేట్టుగా ఏర్పాటు చేస్తున్నాము.
పంచాక్షరి మంత్రం, హర హర నామ స్మరణం, కైలాస క్షేత్ర దర్శనం, ధన్యం జన్మ ధన్యం. హర హర మహాదేవ శంభో శంకర.